ఇక Breaking News చూస్తున్నాం. అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్టుకు సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన కాసేపటికే విమానం కుప్పకూలింది. మేఘానీ ప్రాంతంలో విమానం కూలగా సంఘటనా సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. ఆ విమానం జనావాసాల మీదనే కూలటంతో పెద్ద ఎత్తున పొగ మంటలు వ్యాపించాయి. పట్టపగలే దట్టమైన పొగలు అలుముకోవటంతో ఆ ప్రాంతమంతా ఏమీ కనిపించకుండా పోయింది. దీంతో మృతుల గురించి, క్షతగాత్రుల సంఖ్య గురించి సమాచారం తెలియకుండా పోయింది. అయితే ఎమర్జెన్సీ సేవల కోసం అంబులెన్స్ సహాయ సిబ్బంది రంగంలోకి దిగారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలిస్తున్నారు. మరోవైపు గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. తాజా పరిస్థితి గురించి ఆరా తీస్తున్నారు. మరోవైపు అదే విమానంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
आग लगी, आग लगी,
आग लगी बस्ती में।
దీని గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో అందిస్తారు. కళ, చెప్పండి, ఆ విమాన ప్రమాదం అయితే తీవ్రంగానే జరిగినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి? ఎంతమంది ప్రస్తుతానికి క్షతగాత్రులు ఉన్నారు? వారు ఆసుపత్రిలో జాయిన్ అయ్యారా? ఏంటి పరిస్థితి?
దుర్గా, దాదాపు కొద్దిసేపటి క్రితం మనకు ఒక Breaking News మనము ఎక్స్క్లూజివ్గా ఇవ్వడం జరిగింది. అయితే విమానము A one one seven one మధ్యాహ్నము ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాలకు విమానం టేకాఫ్ అయ్యింది. ఒకటి నలభై నిమిషాలకు దాదాపు రెండు నిమిషాల్లోనే ఇక్కడ మనకు విమాన ప్రమాదానికి గురైంది గురైంది. తర్వాత దానికి సంబంధించినటువంటి ఏదైతే పొగలు, తర్వాత పెద్ద శబ్దాలు రావడంతో ఒక్కసారిగా కూడా విమానాశ్రయానికి ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అందరూ కూడా అందరూ కూడా అలర్ట్ అయినటువంటి సందర్భం. దాదాపు రెండు నిమిషాల్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఇది దాదాపు మన గుజరాత్ నుంచి లండన్కు వెళ్ళేటటువంటి విమానము దాదాపు రెండు వందల నలభై రెండు మంది అందులో ఉన్నట్లు కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. అయితే ఏదైతే విమాన ప్రమాదానికి మాత్రము కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ఒకటి ఏదైతే ప్రమాణ ప్రమాదం జరుగుతుందో లోపల ఉన్నటువంటి పైలట్ ఇమ్మీడియట్లీగా మనం ఎక్స్క్లూజివ్గా ఈ సెంటెన్స్ని వాడుతున్నాము. ఏదైతే సెన్ లోపల పైలట్ ఉన్నటువంటిది పైలట్ ఒక చిన్న మెసేజ్ డ్రాప్ చేయడం జరిగింది, May Day call before crash. అంటే ఏదైతే క్రాష్ అయ్యే ముందర ఒక సెంటెన్స్ని అతడు పంపించాడు, మేడే అన్నటువంటి సెంటెన్స్. అసలు ఈ మేడే అన్నటువంటి సెంటెన్స్ ఎందుకు పంపించాడు అన్నది మాత్రము కొంత మనకు విమానాశ్రయానికి సంబంధించినటువంటి అధికారులు దాన్ని విడుదల చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇది ఒక ఎక్స్క్లూజివ్గా లోపల ఏదైతే క్రాష్ అవుతున్నటువంటి సమయంలో ఆయన పెట్టినటువంటి ఒక మెసేజ్ మేడే అన్నటువంటిది ఏదైతే సంబంధించినటువంటి విషయం. దాదాపు ఇక్కడ రెండు వందల నలభై రెండు మంది పరిస్థితి మాత్రము చాలా క్రిటికల్. అంటే మనం ఈ ఈ పదాలను కూడా వాడరాదు ప్రస్తుతం, ఎందుకంటే అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా ఏది కూడా మనము బయటికి చెప్పడానికి లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మొత్తం అంత విజువలైజేషన్స్ చూస్తే చాలా భారీ ఘటనే చోటు చేసుకుందని చెప్పవచ్చు. రెండు వందల నలభై రెండు మంది లోపల ఏదైతే చాలా ఘటన చోటు చేసుకుంది, దీనికి సంబంధించినటువంటిది దాదాపు కొంత మృతదేహాలు కూడా పడి ఉన్నాయి అన్నటువంటిది ఒక గుజరాత్కి సంబంధించినటువంటి పర్సన్తో మాట్లాడినప్పుడు చెప్పినటువంటిది. కానీ ఎక్కడా కూడా అధికారికంగా దీనికి సంబంధించిన లేదు. దానికి సంబంధించినటువంటి ఎక్కడైతే అక్కడ ఆ విమాన ప్రమాదంలో గాయపడినటువంటి వాళ్ళు, చాలా ఇంజూర్ అయినటువంటి వాళ్ళు, తీవ్రంగా ఇంజూర్ అయినటువంటి వాళ్ళు గుజరాత్ ఏదైతే ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉండేటటువంటి హాస్పిటల్కి తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ అని చెప్పవచ్చు. దాదాపు ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి తొంభై మంది అక్కడికి చేరుకోవడము, దానికి చుట్టుపక్కల ఉండేటటువంటి విమానాలకు కూడా ఎలా ఎలాంటి అంటే ప్రమాదాలు జరగకుండా వాటన్నిటినీ కూడా దూరంగా తీసుకెళ్లడము, అలాంటిది వెంట వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ సిబ్బంది కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషను. దాదాపు ఈ ఎయిర్ప్లేన్ ఏదైతే విమానం ఉందో ఇది లండన్కి సంబంధించినటువంటిది విమానము, Boeing Dreamliner seven three seven అనేది అమెరికన్ కంపెనీకి సంబంధించినటువంటి విమానం. ఇది అమెరికన్కి చాలా హై స్టాండర్డ్ది. దీనికి సంబంధించినటువంటిది వైట్ బాడీ, తర్వాత ప్యాసింజర్ విమానము, చాలా హై లెవెల్ ఉన్నటువంటి విమానము. ఈ విధమైనటువంటి ఘటన చోటు చేసుకున్నది కొద్దిసేపటి క్రితమే. దీనికి సంబంధించినటువంటిది కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఈ ఘటనపై అక్కడ ఏదైతే గుజరాత్ సీఎంతో కూడా మాట్లాడడం జరిగింది. సీఎం సూరత్ నుంచి కూడా బయలుదేరి అహ్మదాబాద్కు బయలుదేరినట్లు కూడా వార్తలు వస్తుంది. అయితే ఏదైతే ఇక్కడ రామ్మోహన్ నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా విజయవాడలో నుంచి అహ్మదాబాద్కు బయలుదేరినట్లు కూడా ఇందాకనే అడిగినప్పుడు కూడా స్పెషల్గా ఏదైతే ఘటన చోటు చేసుకుందో వెంటనే ట్వీట్ చేయడం కూడా సందర్భం అని చెప్పవచ్చు. కానీ దీనిపై కూడా ఇంత పెద్ద భారీ సంఘటన జరిగింది. అందరూ కూడా అధికారులు చాలా మటుకు ఢిల్లీ నుంచి తర్వాత అటు విజయవాడ నుంచి కూడా బయలుదేరినట్లు కూడా తెలుస్తుంది. ఇక్కడికి ఏదైతే గుజరాత్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి హెల్త్కు అంటే ఎవరైతే అక్కడ హాస్పిటల్స్ అనేది ముఖ్యము, ఇంజూర్ అయినటువంటి వాళ్ళని అందరినీ కూడా అక్కడ నుంచి కొందరిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. అయితే ముఖ్యంగా మనకు ఏదైతే సిబ్బంది అహ్మదాబాద్కు దగ్గరలో ఎయిర్పోర్ట్కు ఉన్నటువంటిది సివిల్ ఆసుపత్రికి సంబంధించినటువంటి అక్కడ గాయపడినటువంటి వాళ్ళని తీసుకెళ్తున్నటువంటి ఇది ఎక్స్క్లూజివ్ విజువల్స్ అయితే చూస్తున్నాం. కానీ అధికారికంగా లోపల ఇంజూర్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది ఏంటి అన్నది మాత్రము కొంత మనం వెయిట్ చేయాలి. దుర్గా,
రైట్, అయితే కళ మాజీ సీఎం అంటే గుజరాత్ కి చెందిన మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా అదే విమానంలో ఉన్నారంటూ కూడా మనకి మరి వార్తలు వస్తున్నాయి. మరి ఏంటి, నిజంగానే ఆయన అందులో ఉన్నారా? అధికారులు కానీ ఎవరైనా దీని గురించి స్పందించారా?
దుర్గా, యాక్చువల్లీ ఇక్కడ ఇప్పుడు జరిగినటువంటి సంఘటన మనకు దాదాపు ఒకటి నలభై నిమిషాలకు జరిగింది. ఆ ఒకటి నలభై తర్వాత దాదాపు మనకు అరగంటలో మొత్తం అంతా కూడా ఎవరైతే ఇంజూర్ అయినటువంటి వాళ్ళని తీసుకొని బయటికి రావడమే ఉంది. కానీ ఆ సంఘటనకు సంబంధించినటువంటి విజువలైజేషన్స్ కానీ ఏదైతే మనకు వీడియోలు బయటకు వచ్చాయో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు చేసినటువంటి వీడియోలతోటే బయటికి రావడం జరిగింది. కానీ అధికారికంగా కానీ అటు ఏదైతే ఇండియన్ ఎయిర్లైన్స్ కొద్దిసేపటి క్రితమే అంటే నార్మల్గా ఘటన సంఘటన చోటు చేసుకుంది. కానీ ఎంతమంది ఇంజూర్ అయినటువంటి విషయం ఎక్కడా కూడా డిక్లేర్ చేయలేదు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కిందనే ఎయిర్ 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 ఇండియాకి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటిది కూడా ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా దీంట్లో ఎంతమంది చనిపోయారు అన్నది ఇప్ప ఇప్పటి వరకు కూడా అనౌన్స్మెంట్ చేయలేదు. అయితే మన మీరు అన్నట్లుగా ఏదైతే చాలా మంది ప్రముఖులు కూడా దాంట్లో ఉన్నారు. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ అందులో ప్రయాణిస్తున్నారు. ఆయనకి కూడా తీవ్ర గాయాలు అయినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కానీ అతన్ని వెంటనే హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు అన్నటువంటి సమాచారం అందుతుంది. కానీ కొంత మనకు ఒక క్లియర్ సమాచారం రావడం మాత్రం మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కానీ చాలా మంది ప్రముఖులు గుజరాత్ నుంచి లండన్కి వెళ్ళడానికి రెండు వందల నలభై మంది మందిలో ఎవరైతే చాలా మంది ప్రముఖులు దాంట్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మనకు ఏదైతే ఇండియన్ ఎయిర్లైన్స్ కానీ తర్వాత మినిస్ట్రీ నుంచి కానీ అధికారికంగా గుజరాత్ ప్రభుత్వం నుంచి కూడా వెల్లడి చేసే వరకు కూడా మనం కొంత వెయిట్ చేయాలి. కానీ అందులో ఘటనలో మాత్రము కొంతమంది మరణించినట్లు కూడా అయితే అక్కడ గుజరాత్లో అంటే గుజరాత్లో ఉండేటటువంటి వాళ్ళ సమాచారం మేరకే నేను ఈ సమా ఈ అంశాన్ని నేను ప్రస్తావిస్తున్నాను దుర్గా.
రైట్, అయితే విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉందన్నారు. అంటే లైక్ వీళ్ళు భారతీయులేనా, మొత్తం విదేశీయులు కూడా ఉన్నట్లుగా ఏమైనా తెలుస్తోందా?
అంటే ఇంకా ఇప్పుడు మనకు రెండు వందల నలభై రెండు సంఖ్య ఏదైతే మనకు టోటల్ మెంబర్స్ని సంఖ్య మాత్రమే అనౌన్స్ చేశారు. కానీ దాంట్లో విదేశీయులు కూడా ఉన్నారా అని అంటే ఖచ్చితంగా, ఎందుకనంటే అది మన గుజరాత్ నుంచి లండన్ వెళ్తున్నారు కాబట్టి అటు ఇండియన్స్ అండ్ ఫారినర్స్ కూడా ఖచ్చితంగా ఉంటారు. మ్యాక్సిమం ఇండియన్స్ ఈ సంఖ్యనే ఎక్కువగా ఉంద ఉంది దీంట్లో అన్న సమాచారం మాత్రమే అందుతుంది. కానీ దాంట్లో ఎవరు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రముఖులు ఉన్నారు, ఎంతమందికి ఇంజూర్ అయ్యింది అన్నటువంటి సమాచారం మాత్రం మరికొంత సమయం వెయిట్ చేయాలి దుర్గా.
రైట్, thank you Kala.